జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fake.
Hanamkonda జిల్లా గోపాల్పూర్ క్రాస్ రోడ్ దగ్గర జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి ఘటన. మీరు చూడండి, అక్కడ రోడ్ అఫ్ కోర్స్ బాగానే పెద్దగానే కనిపిస్తోంది. కానీ ఇప్పుడు ఈ పెళ్లి వాహనం ఏదైతే ఉందో, ఈ పెళ్లి వాహనానికి సంబంధించే చాలామంది ఆ పెళ్లి వాహనంలో ఎక్కి వాళ్ళ సంబంధికుల మ్యారేజ్కి వెళ్ళి వస్తున్నారు. అయితే పక్కకు, ఇది నిన్న రాత్రి 9 గంటలకు జరిగిందంట. వీళ్ళు పక్కకు ఆపినరు, వెహికల్ని పక్కకు ఆపినరు, రోడ్డుకి పక్కన ఆపేశారు. ఆపి మరి ఆ చిన్న పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు కదా, మహిళలు అందరు ఉన్నారు, టీకో టిఫిన్కో ఏదో సంథింగ్ దానికి ఆగారు. ఇది గమనించాడో లేదో మరి తెలియదు కానీ ఒక బోర్వెల్కి సంబంధించిన లారీ అత్యంత వేగంగా వచ్చి ఇప్పుడు ఈ పెళ్లి వాహనం ఏదైతే ఉందో, ఆ బొలెరో వాహనం ఏదైతే ఉందో దాన్ని ఢీకొట్టిండ్రు. మీరు చూడండి, ఆ లారీ ఏమో ముందుకొచ్చి పక్కకు ఒకవైపు ఆగిపోయింది, వీళ్ళదేమో పల్టీలు కొట్టింది. 2-3 పల్టీలు కొట్టి ఇట్లా కింద లోయలాగుంటుంది కదా, కొంచెం రోడ్డుకి పక్కన లోయలాగుంటుంది కదా, అందులో పడిపోయింది. ఆ వెహికల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బొలెరో వాహనం అనగానే మనకేం గుర్తొస్తుంది అంటే క్లోజ్డ్ డోర్స్ ఉంటాయి కదా అని మనకు గుర్తొస్తుంది. కానీ ఇది క్లోజ్డ్గా లేదనమాట, ఓపెన్ టాప్. సో వీళ్ళందరూ కూడా మరి వాళ్ళ సంబంధికులదా లేకపోతే తక్కువకు వస్తుంది అని చెప్పి అందులో పోయినరా తెలియదు. వీళ్ళందరూ చిన్న పిల్లలు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో 15 మంది ఉన్నారు. అందులో ఈ లారీ ఢీకొట్టగానే పెద్ద శబ్దమై రావడమే కాదు, ఈ బొలెరో వాహనంలో ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో ఒక్కసారిగా ఆ వాహనం బయట పడిపోయినరు, చెల్లా చెదురుగా పడిపోయినరు. స్పాట్లో అక్కడే 14 ఏళ్ల అమ్మాయి చనిపోయింది. మిగతా ఇద్దరు అంబులెన్స్లో ఎక్కిచ్చే లోపలనే వాళ్ళు ప్రాణాలు కోల్పోయినరు. ఇంకో 5గురి పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. ఎవరైనా ఊహించుంటారా, ఒక పెళ్లికి వెళ్ళి వస్తున్నటువంటి వాహనం ఇట్లా యాక్సిడెంట్ అయ్యి కుటుంబాలు చెల్లాచెదరైపోయి గాయాల పాలై కొంతమంది చనిపోయి ఇంత విషాదకరంగా మారిపోతుందని వాళ్ళు కూడా ఊహించి ఉండరు. వీళ్ళందరూ కూడా సిద్దిపేటకి వెళ్ళి వస్తున్నారు, అంటే మ్యారేజ్ అంతా అయిపోయింది, ఇక వాళ్ళ ఇంటికి చేరుకుంటున్నారు.
ఆ టైంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఎంజిఎం ఆసుపత్రికి తరలించిండ్రు. అందరికీ ఆల్మోస్ట్ అందరికీ గాయాలైనాయి. చాలామందిని మీరు చూడండి, ఇట్లా పడిపోయి ఉన్నారు, రక్తాలు కారుతున్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా రోదిస్తున్నారు, భయపడిపోయినరు పూర్తిగా. అటు నుంచి ఇటు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి హెల్ప్ చేసే ప్రయత్నం కూడా చేసిండ్రు. ఎంజిఎం హాస్పిటల్కి తరలించిన తర్వాత పోస్ట్ మార్టం ఒకవైపు అవుతుంది, ఇంకో 5గురు పరిస్థితి చాలా విషమంగా ఉంది కాబట్టి వాళ్ళకి ఇంకోవైపు ట్రీట్మెంట్ జరుగుతోంది. మొత్తం ఇక ఆ కుటుంబాలంతా ఆగమాగం అనుకోండి. అంత దగ్గర సంబంధికులే, ఆ పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెకి సంబంధించిన అత్యంత దగ్గర బంధువులు, అంటే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇట్లా వాళ్ళు. ఒక్కసారి అసలు ఊహకు కూడా అందనటువంటి సంఘటన ఇది. ఇక్కడ పోలీసు వాళ్ళు ఒకటి చెప్తున్నారు ఏంటి అని అంటే, ఓపెన్ టాప్ వాహనం 15 మంది ఎక్కిరు. జనరల్లీ అవన్నీ కూడా ఏమంటారు, లగేజ్ను లేకపోతే గూడ్స్ని తీసుకువెళ్ళడానికి, వస్తువుల్ని తీసుకువెళ్ళడానికి వాడేటటువంటి వాహనాలు. అందులో మనుషులు ఎక్కిపోతే ఎట్లా? ఇగో ఇట్లాంటి అనుకోని సంఘటనలు జరిగితే ఎంత ప్రమాదం. దీన్ని బట్టైనా అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు పోలీసులు ఈ లారీ ఏదైతే ఢీకొట్టిందో అతన్ని డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. అట్లాగే ఓనర్ ఎవరు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు మిస్టేక్ ఎవరిది ఏంటి అనేది కూడా విచారణ చేస్తూ ఉన్నారు. మరి డ్రైవర్ ఏమైనా తాగి ఉన్నాడా? ఈ వాహనం అసలు పక్కకు నిల్చొని ఉన్న వాహనాన్ని అట్లెట్లా ఢీకొట్టిండు? అది పోనీ మిడ్ నైటో ఇంకేదో తెల్లవారుజామున జరిగింది అని అంటే 9 గంటల ప్రాంతంలోనే జరిగింది. మరి లారీకి ఏమైనా బ్రేక్ ఏమైనా ఫెయిల్ అయిందా? ఏం జరిగి ఉంటుంది ఈ సంఘటన? దీనికి సంబంధించి విచారణ అయితే పోలీసులు చేస్తున్నారు. అట్లాగే లారీ స్పీడ్ ఎంత ఉంది, ఇదన్నీ కూడా విచారణ చేస్తున్నారు. మరి ఈ వెహికల్ అయినది కూడా రోడ్డుకి పక్కకు, అంటే చాలా పక్కకు ఆపాల్సింది. మరి ఈ వాహనం కూడా, ఈ పెళ్లికి సంబంధించిన బృందం ప్రయాణిస్తున్న వాహనం కూడా నిజంగానే రోడ్డుకి చాలా పక్కన ఆపేసి ఉన్నదా, లేకపోతే రోడ్డు పైన కొంత భాగం ఈ వెహికల్ది ఉన్నదా, అది చూడలేకపోయిండా, లేకపోతే ఇంకో వాహనం వచ్చేసరికి తప్పించే ప్రయత్నం చేసిండా, అసలు ఏం జరుగుంటుంది ఈ ఇన్సిడెంట్ అనేది పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. కానీ కుటుంబం అట్లాగే పెళ్లి ఇంట్లో ఒక పెద్ద విషాదం అన్నమాట. ఎంతో సంతోషంగా మ్యారేజ్ వేడుక అయిన తర్వాత రిటర్న్ అవుతుంటే జరిగినటువంటి సంఘటన ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి సిచ్యువేషన్. ఇట్లాంటి సంఘటనలు జరగద్దు అని అంటే పెళ్లి బృందం ప్రయాణించి పెళ్లి బృందం దాంట్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ కాబట్టి ఇదేదో అయ్యో పాపం అనుకోవాల్సింది కాదు. అది ఎవరు ప్రయాణించినా, ఎట్లా ప్రయాణించినా, ఎట్లాంటి యాక్సిడెంట్ అయినా కూడా ఇలా జరగకుండా ఉండాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా మనం మాట్లాడాల్సిన పరిస్థితి. సో ఒక్కసారిగా విషాదం అయితే జరిగింది. పెళ్లికి సంబంధించిన బృందం ప్రయాణిస్తున్నటువంటి వాహనం పూర్తి స్థాయిలో ఒక రకంగా పల్టీలు కొట్టి అందులో ఉన్నటువంటి ముగ్గురు స్పాట్లో చనిపోయి ఆ తర్వాత ఐదుగురు ఇప్పుడు అత్యంత విషమంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. చాలామందికి గాయాలయ్యాయి. వాళ్ళందరికీ కూడా ఎంజిఎం హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఎంజిఎం హాస్పిటల్ దగ్గర చూడాలి, మొత్తం ఈ బంధువులకు సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఒక రకంగా ఒక భయానకమైన సిచ్యువేషన్. ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు, ఏమైతుంది లోపల తెలియట్లేదు. కొంతమంది చనిపోయారు కాబట్టి వాళ్ళ అంత్యక్రియలకు సంబంధించిన ఏర్పాట్లు సో ఆగమాగమన్నమాట. దయచేసి ప్రయాణం చేసేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలే కానీ ఇట్లా పెను విషాదాల్ని తప్పించే అవకాశం ఉంటుంది. సో దయచేసి ఎవరు ప్రయాణం చేసినా జాగ్రత్తగా వెళ్ళండి, మీ మీ ఇళ్ళకు చేరుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.